కైలాసము కైలాసమమ్మా,
శ్రీశైలమే కైలాసం కైలాసమమ్మా,
కైలాసములో బాల రామ రఘురామ.
కైలాసంలో బాల రామ రఘురామ.
ఆడపిల్ల పాపమ్మ కట్టినటువంటి సదర మండపాల మీద మల్లికార్జున స్వామి ఒంటివాడు దేవుడు వరరాని ముఖ్యము. మరి పచ్చీసదనకునేమి జూదములాడుతున్నాడు మల్లయ్యా.
రామ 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 ఓ రామ,
ఆయి ఆడేటి జూదాలు ఆడవట్టనేమి మల్లయ్యా.
ఆడేటి దూరాలు ఆడబట్టనేమి మల్లయ్య,
అవురా పంచమూల కవ్వాలు పారవేయబట్టే
పంచమూలగవాలు పారయ్యబట్టే,
జూదాలు ఆటాలైనా దేవుడు ఆడబట్టే మల్లు.
దూరాలు ఆడాలు ఆడబట్ట మల్లు.
ఆడేటి చూడాలు ఎవరికల్లా వదలబట్టనమ్మా అమ్మా. గంగాధరుడు గౌని వల్లభుడు నిత్యానందుడు నీలకంఠుడు అటువంటి లోకాల సంగమయ్యా కళ్ళవారు చూసిరి. అమ్మవారి పార్వతమ్మ శంకరుడు కనుకనేమి కళ్ళవారు చూసి ఏమంట ఉన్నారు? నాదా పరమేశ్వర శంకర, మన కొడుకు మల్లికార్జున స్వామి అలనాడు కనుకనేమి వీరన్న వల్ల ఇద్దరు అన్నదమ్ములు కనుకనేమి పంతులు ఆడంగా అలనాడు కనుకనేమి బ్రహ్మకంచి పట్టం లోపల భద్రకాళి వరవహులుండయి వీరభద్రుండగా చిన్నవాడు మల్లయ్య కనుకనేమి పెళ్లిళ్ళ మీద ప్రేమలు లగ్గాల మీద బుద్ధులు ఎవరు పుట్టియాలే. ఇప్పుడే వెళ్ళిపోయి మన కొడుకు మల్లయ్య కనుకనేమి లగ్గాల మీద బుద్ధులు అటువంటి కనుకనేమి పెళ్లిళ్ళ మీద ప్రేమలు పుట్టియాలన్నప్పుడే సంగమా సంగమా దేవరా దేవరా రెండు గండవేరుండ పక్షులు చేసినాడు. వరవరే గండవేరుండ పక్షులారా ఇప్పుడే వెళ్ళిపోవాలి మల్లయ్యకు పెళ్లిళ్ళ మీద ప్రేమల లగ్గాల మీద బుద్ధులు పుట్టియాలన్నప్పుడే చెప్ప నా పక్షులు లేసేరా రామన్న రామా. ఆడలేవు పక్షులోయమ్మా అమ్మమ్మ
ఆడలేవు పక్షులోయమ్మ అమ్మమ్మాలారా, తెప్పల్ల పక్షులే తేలిపోతా ఉన్నాయి, మబ్బుల్ల పక్షులురా మళ్ళీపోతా ఉన్నాయి.
తెప్పల్ల పక్షులే తేలిపోతా ఉన్నవి, అవునా మబ్బుల్ల పక్షులురా మళ్ళీపోతా ఉన్నవి. శ్రీశైల పర్వతమమ్మ అమ్మమ్మ
శ్రీశైల పర్వతమమ్మ అమ్మమ్మాలారా,
శ్రీశైల పర్వతాల బండ మీద ఉన్న మల్లికార్జున స్వామి మీదికెళ్ళి అటువంటి గగనమంతు ఉండి మరి ఆడి పక్షి మగ పక్షితోటి అంటున్నది. అటువంటి బామ మరి పెళ్లి గాని అష్టబల్యవాడు మరి అటువంటి జూదములు ఆడుతున్నాడు. పెళ్లి గాని అష్టబల్యవాడు కొడకనేమి చిత్తు పడ్డదే వెనక పత్తు పడ్డదే వెనక బామ.
రామ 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 ఓ రామ,
అవురా పెళ్లిళ్ళ మీద బుద్ధులు పుట్టంగా
పెళ్ళిళ్ళ మీద బుద్ధులు పుట్టంగా
పెళ్లి గాని అష్టబల్యవాడు నలుగుంట నవ్వు రాదు, ముగ్గుంట మురవు రాదు, 10 మందిల కోరాదు, పంచాయతీ చెప్పరాదు. మరి అటువంటి పంట చేనులో ఉన్న గణపతి పారి 12 ఆవిడ దూరం వాడిపోతుంటున్నారాట.
రామ ఓ రామ,
ఆయి పక్షుల మాటలు ఎవరు చూడబట్టే
పక్షుల మాటలు ఎవరు కూడబట్టే,
చిన్న వాడు మల్లయ్య కళ్ళ చూసినాడా?
చిన్నవాడు మల్లయ్య కళ్ళ చూసినాడా?
అలలలలలలలలా దేవుడే మల్లయ్య. గగనమందు ఉన్న పక్షులు కనుకనేమి ఇట్ల మాటలంట ఉండే చెవుల వార విన్నాడు మల్లయ్య. ఒరే ఒరే శ్రీశైల పర్వతాల బండ మీద నేను ఆటలాడుతున్నా, నా జోలి ఈ పక్షులకెందుకు, పక్షుల జోలి నాకెందుకన్నాడాట. ఇవి ఏమంటాయో నేను వీటిని కొట్టండి ఓనియ కొనసాగని వీటిని ప్రారంభిస్తారని వరగము శూలం చేత పట్టుకొని పక్షుల ఎంబాడి దేవుడు పడ్డాడా,
పక్షులేం పాడే దేవుడు పడ్డాడా?
పక్షుల ఎంబాడి దేవుడు పడ్డాడే.
పక్షులేం పాడే దేవుడు పడ్డాడా?
ఈ రంగ పక్షులు పక్షులు పోతున్నాయా, శ్రీశైలము వదులుతున్నాడా, అద్దాల పడి వీకి ఏరా వస్తున్నాడే,
పక్షులు పక్షులు పోతున్నాయా? వదలున్నాడా? అద్దలవాడికి చేరా వస్తున్నాడే.
మన్ను తిన్నా పాములున్నాయి మాట్లాడుతున్నాయో ఎమ్మా, ఊరా పెద్ద పుల్లు ఉన్నాయా,
పాములున్నాయి మాట్లాడుతున్నాయో ఎమ్మో. పెద్ద పుల్లు పుల్లాయా?
అద్దాల పడి వీకి ఏరా వచ్చేరా,
అద్దలవాడికి చేరా వచ్చేరా?
అలలలలల మల్లయ్యా మల్లయ్యో. ఆకాశ మార్గమందు వెళ్ళిపోతూ ఉన్నాయి కండవేరన్న పక్షులు కిందంగా మల్లికార్జున స్వామి వాడి ప్రాణం తీసరని వెళ్తుండగా మల్లయ్య చేతికి ఎక్కినవంటే మా ప్రాణం పోతాయని చెప్పి కనుకనే మటోను మాయమై కైలాసం వెళ్ళిపోయే పక్షులైనా ఎటువాయ ఎటువాయ పక్షులని మల్లికార్జున స్వామి చెట్టు చెట్టు తిరగబట్టరా దేవుడు మల్లయ్య.
చెట్టు చెట్టు తిరగబట్టరా దేవుడు మల్లయ్య.
గుట్ట గుట్ట తిరుగుతున్నాడే రాజు మల్లయ్య రామ.
గుట్ట గుట్ట తిరుగుతున్నాడే రాజు మల్లయ్య రామ.
అద్దాల పడవి లోపల దేవదేవుడే,
అద్దాల లోపల దేవదేవుడే.
అద్దాల పడవి లోపల లేళ్ళు కప్పులు మానుబోతులు మారు పెద్దాపులు అటువంటి కండవేలిన పక్షులు చిల్లి మృగములు చిలగాటములు ఆడుతున్నాయినా
రామ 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 రామ.
మన్ను తిన్న పాములు మాట్లాడబట్టే
పాములు మాట్లాడబట్టే.
అవురా కూర పెద్ద పుల్లురా రామన్న రామా,
పుల్లురా రామల్ల రామ.
అది కాకులైనా దూరాని కారన్నా పడవి,
కాడల్లా దూరన్ని కాడల్లా పడవి.
గద్దలైనా చూడని దొడ్డాడివిలోనా,
చూడండి దొడ్డ అడవిలోనా.
గద్దలైనా చూడని దొడ్డడివిలా అయ్యా అయ్యా. అడవి లోపల మల్లయ్య ఆగమైతే ఉన్నాడమ్మో మల్లయ్య. మరి ఇక్కడ చూద్దామన్నా ఎనకనేమి చీమల చూడని చిట్టడి ఉన్నది, కాకులు చూడని కారన్న ఉండి ఉన్నదట. అదిగో అక్కడ చూడబోతే గుండు మీద గుండు సుదిమాను గుండున్నదాయే. ఈ సుదిమాను గుండు ఎక్కుతా ఎటువంటి వెనకనేమి గుండు ఎక్కినటువంటి కైలాసం కనబడుతుందో ఏమో అని చెప్పి మల్లికార్జున స్వామి రుయ్య రుయ్య మల్లయ్యనేమో గుండు కూడా ఇక బాగుతున్నాడా.
రామల్ల రామో రాఘవ రామల్ల రామ.
ఆ పల్లులే మల్లయ్యనేమిరా గుండు కూడా తండ్రి బాగబట్టనా.
స్వామి రామ రామల్ల రామో రాఘవ రామల్ల రామ.
ఆ సూదిమాను గుండు కనుకనేమి సుక్కల పర్వతం అంతా ఉన్నది కనుకనేమి ఆ గుండు ఎక్కసెలు ఉన్నది గాని మల్లయ్యకు దిగసెలు లేకబాయే.
స్వామి రామ రామల్ల రామో రాఘవ రామల్ల రామ.
ఆ గుండు కూడా దేవుడెక్కినాడే ఆ గురుడు మల్లయ్య రామా.
స్వామి రామ రామల్ల రామో రాఘవ రామల్ల రామ.
అలలలల మల్లయ్య సూదిమాను గుండు ఎక్కరా మల్లయ్య. కోపమాగలేక సూర్యగాను గుండు మీద శూలము దాడబట్ట మల్లయ్యో మల్లయ్య. మరి ఎక్కడ చూసినా కైలాసం కనబడతలేని చెప్పి మల్లికార్జున స్వామి పక్షులు కనుకనేమి నన్ను ఆగం చేసి వెళ్ళిపోయే పెళ్లిళ్ళ మీద ప్రేమల లగ్గాల మీద బుద్ధులు పుట్టి మల్లయ్యకైనా మరి కైలాసం మొరబెట్టి కలకల మల్లయ్యనమ్మ మల్లయ్య
కలకల మల్లయ్యనమ్మో మల్లయ్యో
కొలబోయ వట్టెనమ్మ మల్లయ్య
ఒలబోయే వట్టనమ్మ మల్లయ్య
మల్లయ్యనమ్మ
ఒలవ దేవుడమ్మ మల్లయ్యో
కొలబోయ వట్టెనా గురుడు మల్లయ్య.
ఒలబోయే వట్టరా గురుడు మల్లయ్య.
నాదేమి రాతలాయే రాతలాయే అయ్యా నాదేమి పూజలాయే పూజలాయే
రాదేవి రాధలాయే రాధలాయే రాదేవి పూజలాయే పూజలాయే.
కలకల మల్లయ్య కన్నీరు తీయబట్టే ఒల ఒల మల్లయ్య ఒల పోస ఉన్నాడమ్మా. కారిన కన్నీరు కావలయ్యింది ఒలిమిల కన్నీరు వరదలయ్యేటువంటి చిల్లిపోయిన కన్నీరు శివనంతన కోట మీద పడి డల్లువానా గురువు అంటేనే రామరఘు రామ.
గురు వట్టనే రామ రఘురామ.
శ్రీశైల పర్వతమూల మల్లయ్య కన్నీరే
పర్వతము మల్లయ్య
కైలాస నగరముల మేళబంద వట్టే.
కైలాసము నగరంలా మేళవంద బట్టే.
కైలాస నగరము లోపల మల్లయ్య కన్నీరు మేళనంత ఉన్నాయి, నందులు లెక్కలు కొడుతూ ఉన్నాయి, నాగన్నలు బుసలు కొడుతూ ఉన్నాయి, కైలాసం అంతా కదులు కదులు వంట కదులుతూ ఉన్నాయి.
రామ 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 ఓ రామ.
గడగాడ వడకబట్టరా దేవదంగమయ్యా.
కడగాడ వడగబట్టరా దేవజంగమా.
పార్వతమ్మ పరట కొంగురా నడుస్తూ ఉన్నది రామా.
పార్వతమ్మ పరట కొంగురా దర్శమున్నది రామ.
అమ్మవారు పార్వతీదేవి దేవి పార్వతమ్మ పరట కొంగు నానబట్టనమ్మా అమ్మా. అమ్మవారు పార్వతమ్మ కళ్ళు చూసినాది కనుకనే పరపట జాగ్రత్త దెప్ప కాలేదు, జగమెల్ల గురవలేదు, నా పరట కొంగు దాని అటువంటి కన్నీరు ఎవరి కన్నీరో ఏర్పాటు చేయాలని చెప్పి మరి శంకరు దగ్గర ఎరవచ్చినది. స్వామి దేవదంగమయ్యా నెత్తి మీద సూర్యుడా నిలవన్న కాడా బాపట్ల సూర్యుడా నా పద్మరాఘవా కిలోలింగమా ఆచారవంతుడా నా అయ్యా. మరి వర్షకాలం కాకపాయే ఎక్కడికి వెళ్ళి వర్షం కురిసింది, నా పరట కొంగునారింది, కారణమేమిటో అది నాకు చెప్పవయ్యా సంగమా,
అది నాకు చెప్పవయ్యా సంగము,
అది నాకు చెప్పవయ్యా సంగమయ్యా.
అది నాకు చెప్పవయ్యా సంగమయ్యా.
పరమట చాటంత దెబ్బ కాలేదు, జగమెల్ల గురవలేదు, మరి అటువంటి తరిసినటువంటి కారణం నాకు చెప్పవయ్యా సంగమా.
రామ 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 రామ
అని అంతా లోపాల దేవసంగమయ్యా
అనంతలో బాల దేవదంగమయ్యా
కన్నవారా చూడబట్టరా రామకు రామా.
దూరబట్టరా రామ రామ రామ.
అటువంటి దేవసంగమయ్య కనుక నేమి రూపులు పటమారినాడు, రుద్రవేగులు ఎత్తినాడు, జన్మల పటమారి చంద్రవతారం ఎత్తి మరి అటువంటి జలజల లింగాలు చంద్రకాయ వస్త్రాలు పూత కొడుకుల నేను కుందములు దండ మెత్తమోత రుద్రాక్ష యమదండ వేరిల సంగమయ్యా.
రామ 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 ఓ రామ.
ఆయ్ హరి చేతి లోపాల అంచనంబు చేసే
హరిచేతిలో బాల అంజలమ్ము వేసే
ఆకుడము పెట్టినాడుగా దేవదంగమా.
ఆగుణము పెట్టినాడుగా దేవదంగమా.
కళ్ళకు కాటిగా పెట్టినాడు, పళ్ళకు దాసన పెట్టినాడు, హరి చేతి లోపల అంచన వేసి అష్టమూడు లోకాలు దిష్టించి చూడబట్ట సంగమయ్యా.
రామ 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 ఓ రామ.
ఉత్తరాము వై మూల ఏమి లేకపాయే,
వైభూల ఏమి లేకబాయే,
ఔరా దక్షిణాము వై మూల ఏమి లేకపాయే.
దక్షిణము వైభూల ఏమి లేకబాయే.
ఇంద్రచంద్ర దేవేంద్ర గరుడ గంధర్వునందన కుదురు కుబేర గాలిదేవ అష్టముఖ దేవాల దేవతలల్ల గనకనేమి ఎవరి అటువంటి కన్నీరు కాకపాయే. మరి అద్దాన పడివి లోపల గనకనేమి మరి గుండు మీద గుండు సుదిమాను గుండు మీద ఉన్నాడు చిన్నవాళ్ళు అడ్డబాలుడు, అటువంటి గనకనేమి మల్లికార్జున స్వామి కన్నీరు ఉన్నదా?
రామ ఓ రామ
అంటవమ్మో బామ బామ పార్వతమ్మ
ఓ బామ బామ పార్వతమ్మ.
ఈతవు పార్వతీదేవి. మన కొడుకు మల్లికార్జున స్వామి కనుకనేమి అలనాడు చెమటల పుట్టిన శల వీరభద్రుడు, అటువంటి గుంటి లోపల పుట్టిండు గుంటి మహిళా లింగమూర్తిరా. శ్రీశైల పర్వతాల బండ మీద జోగంలో ఆడుతుండగా మనం పంపించినటువంటి పక్షులు కనుకనే వెళ్ళిపోయి పెళ్లిల మీద ప్రేమలు పుట్టించగా పక్షుల ప్రాణము తీయడానికి కనుకనేమి అద్దాన పవి లోపల వచ్చి అటువంటి ఆగమై గుండు మీద ఉండి వలపోస్తా ఉన్నాడు బావా. ఈడికోల దగ్గర వెళ్ళిపోవాలి, మరి అటువంటి కంచివేరి పట్నం వెళ్ళిపోవాలి. కంచివేరి పట్నం లోపల వరదరాజు భార్య భూపాల సిద్ధమ్మ ఉన్నది. సిద్ధమ్మ కన్న కొడుకులు ఏరుగులు మరిచంద్రాజులు ఉన్నాడు. ఏరుగులు మరిచంద్రాజు తోడు పుట్టింది ఎల్లి మేడలమ్మ తీసుకొని వచ్చి అటువంటి అర్రాని బల్లి ఆడి అలా ఓడరాని బల్లిలో ఓడిచ్చి ఒళ్ళు చేతులు పెట్టి కనుక శ్రీశైల పర్వతాల బండ మీద లగ్గమాడాలి బావా. మరి దేవాల దేవతలు వెళ్ళిపోవాలి మల్లికార్జున స్వామికి అటువంటి కనుకనేమి కంచివేరి పట్టము దారి చూపియాలంటే ఇంద్రచంద్ర దేవాన దేవతల విలువనంప వరకల్లా కనుకనే మేం బోం మేం బోం అంటున్నారైనా. తండ్రికి కొడుకు అనకనేమి తా విఘ్నేశుని పిలిచినాడు. కొడుకా విఘ్నేశ, ఇప్పుడే వెళ్ళిపోవాలి, మట్టేడు మావురు రేణుకా ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి. ఎరకల వేషం కట్టుకొని వచ్చి మళ్ళీ ఎరక చెప్పాలి, కంచివేరి పట్టము దారి చూపియాలంటే ఏ విధంగా పోతావు కొడుకా విఘ్నేశుడా? మరి నీవు గనకనేమి కైలాసము లోపల పార్వతమ్మ ముక్కుపోగు లోపల ముక్షం పోయింది. 3 రోజులు ఆమె దౌలాడబట్టి ఎటువంటి అందులో దాన పెట్టింది లేదు, దాన నాకు పాలు పోసింది లేదు. మరి పూజలు సేవలు బంద్ అయినాయని చెప్పాలి కొడుకా. వెళ్ళిపోర విఘ్నేశ. మరి విఘ్నేశుడు చూసిన తొండమోయి కన్నబట్టి కనుకనే మరి గణపతి చూసిండు అనకనే బాటకు పట్టాలు పూటకు సద్దులు తీసుకొని మట్టేడు మావురము దారి బట్టి పోతున్నాడా.
మట్టేడు మావురము దారి బట్టి పోతున్నాడా,
మట్టేడు మావురము దారి బట్టి పోతున్నాడే.
మట్టేడు మావురము దారి బట్టి పోతున్నాడే.
ఔరా ఎక్కరాని కొండాలు ఎక్కిపోతా ఉన్నాడమ్మా.
ఎక్కరాని కొండలు ఎక్కిపోతా ఉన్నాడా,
అరనే దిగరాని కొండలు దేవుడు దిగిపోతా ఉన్నాడే.
దిగరాని కొండలు దేవుడు దిగిపోతా ఉన్నాడా.
అవురా మెండైన భూములు మేలు పర్వతాలు నమ్మా,
మెండైన భూములు మేలు పర్వతాలు రా,
దండి దండి కొండాలు దాపురాలు వెళ్ళి నాడా.
దండి దండి కొండలు దాపురాలు దాటేనా.
అవురా మట్టేడు మావురమే,
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ,
ఆ మట్టేడు మావురము చేరవస్తా ఉన్నాడైనా.
మట్టేడు మావురము చేరవస్తా ఉన్నాడా.
మట్టేడు మావురం రేణుకా ఎల్లమ్మ కడద్వారం వచ్చి కనుకనేవి గణపతి ఏమంట ఉన్నాడైనా.
ఆ రామ ఓ రామ అయ్యో రఘురామ.
కడద్వారం దగ్గర ఏరవచ్చినాడే. ఏడేడు మేడలు ఎన్ని మేడల మీద ఉన్నది రేణుకా ఎల్లమ్మ కనుకనే కడద్వారం దగ్గర ఏరవచ్చి అక్క అక్క రేణుకా ఎల్లమ్మని అచ్చుకూత పెట్టి పెడాయి పప్ప లేపినప్పుడే అలలలలలల రేణుకా. మరి అటువంటి గనకనేమి ఇల్లనాడు గనకనే 12 12 24 ఏళ్ళు ఆయన తల్లి గారి పట్నంకి వెళ్ళి ఎవరు రాకపాయ అక్కండ విలువపా అని చెప్పి చెప్పుతోటి ఉతకాలు చేత మంగళాటి అయి వాటి కై వాటి పంచమంగళారతి తీసుకొని పుటపుట రేణుకా ఎల్లమ్మ పూలోక రంబా. మరి కలియేడు మేడలకెళ్ళి ఏర వచ్చింది గణపతి ఏడుకొని ఎదుర్కొని కలియేడు మేడలు నింపుకున్నదాట. కాకరాకుల బియ్యపు రేకుల వడగడిగి అనకనేమి చిక్కుడు వేసి గంగాళము దోమి మధ్యాహ్న భోజనం పెట్టింది విఘ్నేశునికి. తమ్ముడా విఘ్నేశ, నీవు ఇప్పుడు వచ్చిన కారణం చెప్పవురా తమ్ముడు విఘ్నన్నా.
కారణము చెప్పవురా తమ్ముడు విఘ్నేయ.
కైలాసముకి వెళ్ళి గనకనేమి వచ్చినటువంటి కారణం చెప్పు. మన తల్లికేమన్నా మరి ఆపద కలిగినా, మన తండ్రికేమన్నా ఆపద కలిగినా తమ్ముడా విఘ్నేశుడా.
రామ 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 ఓ రామ.
ఈ ఆపదేమి కలిగినది తమ్ముడ విఘ్నేశ.
ఆపదేమి కలిగినదిగా తమ్ముడు విఘ్నేశ.
కాదని పట్టము కట్టకపోను వచ్చినా, లేదని పట్టము లేకపోను వచ్చినా, దుండు ఎవరు దుస్వాని ఎవరు తమ్ముడా విఘ్నేశుడా.
రామ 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 ఓ రామ.
అక్క రేణుకా ఎల్లమ్మ, మరి కాదన పట్టము కట్టకపోను రాలేదు, లేదని పట్టము లేకపోను రాలేదు రేణుకా.
ఆహా.
కైలాసము లోపల మన తల్లి పార్వతమ్మ ముక్కు పోవు లోపల ముక్షం పోయింది బట్టి 3 రోజులాయే.
ఉండండి ఉండండి.
నందులకు దానం పెట్టింది లేదు, నాగనకు పాలు పోసింది లేదు అక్క ఎల్లమ్మ. నీవు కోరి ఎరకల వేషం కట్టుకొని వచ్చి ఎరక చెప్పినట్టుకుంటే ఆ ముక్షం పోవు లోపల ముక్షం దొరకాలే ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఉండండి ఉండండి.
ఎప్పుడైతే గణపతి చెప్పిండో అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కళ్ళ చూసింది. ఏమంటే ఉన్నది, అయ్యయ్యో తల్లిదండ్రులారా, తల్లిదండ్రికి ఆపద వచ్చినప్పుడు తను రాలు ఉండేందుకు లేకెందుకని చెప్పి రేణుకా ఎల్లమ్మ కళ్ళ చూసినా అమ్మవారు రేణుకా ఎల్లమ్మ కనుకనేమి మరి అటువంటి ముక్షం గుండి ఎక్కి మునిదలకమాని, అటువంటి పౌడం గుండి ఎక్కి పౌడి దలకమాని ఎల్లమ్మ కీలకాయ గుండెలు కీల బోడికలేసనా కోరి ఎరకల వేషం కట్టుకొని అమ్మవారు ఎల్లమ్మ బయలు ఎల్లబట్టనా. 7,000 ఏడుపుల వాళ్ళు, 12,000 పంబాల వాళ్ళు, 6,000 6 వాళ్ళు ఎంబడి పెట్టుకొని పుల్ల గుర్రం ఎక్కి పూల చేతిని పట్టుకొని ఎల్లమ్మ అమ్మోరు ఎల్లమ్మ బయలు ఎల్లేనే దేవి ఎల్లేనా,
అమ్మోరు ఎల్లమ్మ బయలుదేరేనే దేవి ఎల్లేనా,
ఏయ్ అమ్మోరు ఎల్లమ్మ తల్లి ఎల్లేనా రేణుకెల్లమ్మ,
అమ్మోరు ఎల్లమ్మ తల్లి ఎల్లేనా దేవి ఎల్లేనా,
గున్న గుండెల్లమ్మ గున్నవాడోలే గున్నవాడోలే
గున్నగున్న ఎల్లమ్మ గున్నమీడి గున్నమీడి
గాళ్ళ వయ్యారు వెళ్తున్నది దేవి ఎల్లమ్మ,
రాఘవయ్యారు వెళ్తున్నది తెలుతున్నదా,
ఎక్కడనుకుండాలి ఎక్కబట్టేనే దేవి ఎల్లమ్మ.
ఎక్కడ కొండలు ఎక్కబట్టేనే దేవి ఎల్లమ్మ.
అవునా 7,000 ఏడుపుల వాళ్ళు ఏడుపుల వాళ్ళు,
7,000 ఏడుపుల వాళ్ళు ఏడుపుల వాళ్ళు,
12,000 పంపాల వాళ్ళే పంపాల వాళ్ళు,
12,000 బొమ్మల వాళ్ళు బొమ్మల వాళ్ళు,
అతను ఏర వచ్చేనే రేణుకెల్లమ్మ,
అతను చేరవచ్చేనా రేణుకెల్లమ్మ.
గున్న గుండెల్లమ్మ గున్నవాడోలే గున్నవాడోలే
గున్నమని ఎల్లమ్మ గుల్లమ్మ మీడి గుల్లమ్మ మీడి,
పొడిచేటి పొట్టోలే తల్లి ఎల్లేనా రేణుకెల్లమ్మ,
తల్లి లేనా దేవి లేనా,
మల్లయ్య ఉన్న గుండు కాడికి గుండు కాడికి ఆ గుండు కాడికి ఏర వచ్చేనే రేణుకెల్లమ్మ.
గుండెగాడికి గుండెగాడికి గుండుగాడికి చేరవచ్చేనే చేరవచ్చేనా.
వచ్చేటి దండును కళ్ళవాడు చూడవంటే మల్లయ్యో మల్లయ్య మల్లికార్జున స్వామి కళ్ళవాడు చూసిండు. వచ్చేటి దండు చూసే వరకల్లా అటువంటి ఎదురు పడి బెదిరి పడ్డాడు మల్లయ్య. ఎవరో నా మీదికి వెళ్ళిపోతున్నారు, నా ప్రాణం కనుకనే ఉంటదో పోతో అని చెప్పి మల్లికార్జున స్వామి కళ్ళ చూసినారే. లక్కాకుల దానికి ఒకే లేదు, పిండ కూడు తిరిగి పెట్టేదని చెప్పి రేణుకా ఎల్లమ్మని కనుక తండ్రి చెప్పిన తారక మంత్రం తల్లివెల్ల బోధించి వచ్చేది దండు మీద కొట్టిండే.
మీద కొట్టిండే దేవుడు మల్లయ్య.
కోడంత విభూతి చేత పట్టుకొని మల్లికార్జున స్వామి వచ్చే దండు కేసి కొట్టే వరకల్లా దండంత చట్టాలు అయిపోయారు. రేణుకా ఎల్లమ్మ కళ్ళవా చూసింది.
బాలవీరుడా, నీ అతి గతి ఏమి? నీ అటువంటి నీవు ఇక్కడే ఉన్నటువంటి కారణం ఏమిటి అడిగిందాట.
రామ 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 ఓ రామ.
ఇంటవయ్యా తమ్ముడా, చిన్ని సోదరుడా.